సినీ రంగుల తెరచాటున రాక్షస చర్యలు అనేకం. మలయాళీ ఇండస్ట్రీలో ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులపై Hema Committee రిపోర్ట్ సంచలన విషయాలను బయటపెట్టింది. దీంతో ఒక్కసారిగా తమకు ఎదురైన చేదు అనుభవాలను మీడియా ముందు చెప్పుకుంటున్నారు. ఇప్పటికే మలయాళీ సినీ ప్రముఖులు Hema Committee నివేదికపై స్పందించారు. ఇండస్ట్రీలో ఇలాంటి పరిస్థితిని అసలు ఊహించలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా Hema Committee రిపోర్టుపై హీరోయిన్ సమంత తొలిసారిగా స్పందించింది. కమిటీ పనితీరును ఆమె ప్రశంసించింది. ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ నిర్ణయం వల్లే ఈ కమిటీ నివేదిక సిద్ధం చేయగలిగిందని తెలిపింది. పరిశ్రమలో మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించడం కోసం డబ్ల్యూసీసీ అవిశ్రాంతంగా కృషి చేస్తుందని ప్రశంసలు కురిపించింది. కేరళలోని ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అద్భుతమైన పనితీరును నేను చాలా సంవత్సరాలుగా గమనిస్తున్నాను. దీని చొరవ వల్లే Hema Committee నివేదిక వచ్చింది. పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఎన్నో చిక్కులు, ఇబ్బందులు వెలుగులోకి వచ్చాయి. సురక్షితమైన, గౌరవప్రదమైన పని ప్రదేశాలు, మహిళల కనీస అవసరాల కోసం ఇప్పటికీ చాలామంది పోరాటం చేస్తున్నారు. వారి ప్రయత్నాలు ఫలించడం లేదు. ఇప్పటికైనా ఈ విషయాలపై నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఉమెన్ ఇన్ సినిమా కలెక్టివ్లో ఉన్న నా స్నేహితులకు, సోదరీమణులకు కృతజ్ఞతలు అంటూ సమంత తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టుకున్నారు. మలయాళీ ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న వేధింపుల గురించి జస్టిస్ Hema Committee అందించిన నివేదికలో సంచలన విషయాలు బయటకొచ్చాయి. సీనియర్ నటులపై అనేక ఆరోపణలు వచ్చాయి. దీంతో Association of Malayalam Movie Artists సభ్యులపై కూడా ఆరోపణలు రావడంతో నైతిక బాధ్యత వర్తిస్తూ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు మోహన్ లాల్. ఆయనతో పాటు మరో పదిహేడు మంది తమ పదవుల నుంచి తప్పుకున్నారు.